స్నానం చేసి శుక్రవారం అయితే నేను చీర కట్టుకుంటున్నానండి ఈ మధ్య. నేను తలకు స్నానం అయితే ముందుగానే నైట్ అయితే స్నానం చేసేస్తానండి తలకు స్నానము. ఎందుకంటే పొద్దున అయితే ఈ చలికాలంకి అసలు ఆరదు. నాకు అసలే తలనొప్పి బాగుంటుంది. ఇంకా దాని తగ్గట్టు పొద్దున అంటుకుంటే భలే ఉంటుందిలే ఇంకా అన్నట్టు ఇంక నైటే తల స్నానం చేసేసి పొద్దునకైతే ఇట్లా రెడీ అయిపోయాను స్నానం చేసేసి చీర కట్టేసుకొని. ఈ గాలికైతే అస్సలు దీపం ఉండట్లేదు. ఇంకా వెలిగించి వెలిగించి ఉండాను, అదే పని. తులసి కోటకైతే ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను.